ఆ జిల్లాలో పార్లమెంట్ సీటుకు అభ్యర్థి ఎంపిక కాంగ్రెస్ అధిష్టానానికి కత్తి మీద సామలా మారింది. ముఖ్య నాయకుల కుటుంబ సభ్యులు టికెట్లు ప్లీజ్ అంటున్నారు. దశాబ్దాలుగా ఎన్నికల బరిలో నిలుస్తున్నామన్నారు. వన్ మోర్ ఛాన్స్ అని అడుగుతున్నారు. అందరూ పార్టీకి ముఖ్యులే, అధిష్టానం దగ్గర పలుకుబడి ఉన్న వ్యక్తులే హైకమాండ్ దయ మా ప్రాప్తి అంటున్నారు. తెర వెనుక ఎవరి లాబియింగ్ ఉందా వెళ్ళనున్నారు.
రాష్ట్రంలో నల్గొండ, భువనగిరి పార్లమెంటు స్థానాలతో పాటు ఖమ్మం సీటు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో హీటెక్కిస్తోంది. ఇక్కడ టికెట్ దక్కించుకుంటే విజయం నల్లేరు మీద నడకేనన్న నమ్మకంతో ఆశావహులు పోటీ పడుతున్నారు. ప్రధానంగా ఖమ్మం పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు చోట్ల కాంగ్రెస్, పొత్తులో భాగంగా కొత్తగూడెంలో సిపిఐ విజయఢంకా మోగించాయి. అంతేకాకుండా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు పోలైన ఓట్లను పరిశీలిస్తే భారీ వ్యత్యాసం ఉంది. ఈ విశ్లేషణతో కాంగ్రెస్ పార్టీలో ఆశావహులు ఖమ్మం పార్లమెంటు టికెట్ దక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఖమ్మం పార్లమెంట్ టికెట్ దక్కించుకుంటే చాలు ఈజీగా గెలిచేయొచ్చన్న నమ్మకం నేతల్లో ఉంది. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన నేతలే కాకుండా ఇతర జిల్లాల నేతలు కూడా టికెట్ కోసం క్యూ కట్టారు. తమ సామాజిక వర్గం ఓట్లను పరిగణలోకి తీసుకుని ఆ ఈక్వేషన్స్ తో పోటీకి కూడా సై అంటున్నారు. కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి టికెట్ మళ్లీ తనకే ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నారు. అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు, ప్రముఖ వ్యాపారవేత్త వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు పలువురు నేతలు గాంధీ భవన్లో ఖమ్మం సీటు కోసం దరఖాస్తులు సమర్పించారు. దరఖాస్తు చేసుకున్న నేతలందరిది ఒకటే మాట, సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయకపోతే టికెట్ తమకివ్వాలన్న అభ్యర్థనతో ఏఐసీసీ ముఖ్య నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ముఖ్య నేతల కుటుంబీకులు కూడా టికెట్ కోసం దరఖాస్తు చేయడంతో పార్టీ ఎవరికి టికెట్ కట్టబెడుతుందోనని కేడర్లో చర్చ మొదలైంది. ఖమ్మం పార్లమెంటు స్థానంలో పార్టీ అగ్రనేత సోనియా గాంధీని బరిలోకి దింపాలని టీపీసీసీ ఇటీవల ఏఐసీసీకి ప్రతిపాదన పంపింది. దీనిపై ఏఐసీసీ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఆశావహ నేతలంతా సోనియా గాంధీకి జై కొడుతున్నారు. మేడం పోటీ చేయకపోతే తామే బరిలో ఉంటామని ఎవరికి వారు ఆశల పల్లకీలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి పోలైన ఓట్లను బేరీజు వేసుకుంటే సోనియా గాంధీ పోటీలో ఉంటే సునాయాసంగా గెలవచ్చన్న చర్చ పార్టీ ముఖ్య నేతల్లో జరిగింది. అయితే సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్తారన్న డిస్కషన్ కూడా నడుస్తోంది. ఖమ్మంలో సోనియా పోటీ చేస్తే telangana congress పెద్దలకు తలపోటు తగ్గినట్టే. కానీ ఆమె ఇక్కడి నుంచి పోటీ చేయకపోతే బరిలో దింపాల్సిన బలమైన నేత ఎవరన్నది ఆ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారనుంది. ఉమ్మడి జిల్లాకు చెందిన పార్టీ ముఖ్య నేతల కుటుంబీకులతో పాటు పార్టీపై మొదట్నుంచి విధేయత చూపుతున్న ఇతర జిల్లాలకు చెందిన సీనియర్ నేతలు కూడా ఖమ్మం టికెట్ ఆశిస్తుండడం గమనార్హం. మిగిలిన సీట్ల కన్నా పార్టీకి అగ్ని పరీక్షగానే ఉంది ఖమ్మంలో ఈసారి అభ్యర్థి ఎంపిక.